హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఇక్కడ టైం అయితే ఎయిట్ ఫిఫ్టీన్ వరకు అవుతుందండి. నేనైతే తొందరగానే పడుకొని లేచాను. మా పాప పడుకుందని విండోస్ అయితే తీయలేదు. మళ్ళీ వెలుతురికి, పక్షుల సౌండ్కి, వెహికల్ సౌండ్కి పడుకొని లేస్తుంది. ఇంకా మా పాప తొందరగా లేచింది అంటే నేను ఏ పని కూడా చేసుకోలేనండి. ఇప్పుడు టైం వచ్చి ఎయిట్ థర్టీ అయితే అవుతుంది. ఇక్కడ నేను క్యారెట్ బీట్రూట్ జ్యూస్ అయితే చేస్తున్నాను. నేనైతే తాగను, కానీ ప్రతిరోజు మార్నింగ్ మా ఆయనకైతే ఖచ్చితంగా ఒక గ్లాసుడి వరకు జ్యూస్ చేసి ఇస్తాను. హెల్త్కి చాలా మంచిది కదండి. అలానే బ్లడ్ కూడా చాలా ఇంప్రూవ్ అవుతుంది. ఇంకా మంచి కలర్ కూడా వస్తాము. ఇవన్నీ తెలిసినా కూడా నేను ఏమాత్రం కూడా అస్సలు తాగనండి. క్యారెట్ బీట్రూట్ ఈ వారం అయితే చాలా ఎక్కువ రేట్లు ఉన్నాయి. ఈ క్యారెట్ బీట్రూట్లను అయితే వారానికి ఒకసారి అయితే తెచ్చుకుంటామండి. క్యారెట్లు అయితే ఏ వారానికి ఆ వారమే అయిపోతాయి. దోశల్లోకి, బిర్యానీలోకి మధ్య మధ్యలో తింటూ ఉంటాము. ఇంకా డైలీ జ్యూస్ చేస్తాం కాబట్టి ఏ వారానికి ఆ వారమే అయిపోతాయండి. ఇంకా బీట్రూట్లు అయితే మార్నింగ్ జ్యూస్ చేసిన తర్వాత వాటి మొహమే చూడనండి, అస్సలు వాడను జ్యూస్లోకి తప్పించి. ఇక్కడైతే నేను జ్యూస్ చేసేసానండి. కొంచెం తేనె వేసి మా ఆయనకి ఇచ్చేస్తే తాగేశారు. ఈ తేనెని మా నాన్న కొండ దగ్గర నుంచి తీసుకొని వచ్చారు. ఇందులో చాలా రకాల పువ్వులతో కలిసిన తేనె కూడా కలుస్తుందండి. దీన్ని డైలీ ఒక స్పూన్ వరకు తినడం వల్ల హెల్త్కి చాలా మంచిది. అలానే ఎటువంటి రోగాలు కూడా రావండి. మా పాప పుట్టినప్పుడు అయితే ఈ తేనె నాకు పంపించారు. ఇప్పటి వరకు మేమైతే వాడలేదు, మా దగ్గర ఉన్నదైతే వాడాము. పాపకైతే స్వీట్ పడదండి, అందుకే మా పాప అయితే పెద్దగా ఈ తేనె అయితే తినట్లేదు. సో అందుకని మేమైతే అలా వాడేస్తున్నాము. మా పాప కోసమే పంపించారు ఈ తేనె అయితే. మా అమ్మ వాళ్ళేమో ప్లాస్టిక్ వాటర్ బాటిల్లో అయితే మాకు ఈ తేనెని పంపించారు. మా దగ్గర ఉన్న తేనె అయిపోయాక ఈ తేనెనైతే బై వన్ గెట్ వన్ డబ్బాలో అయితే వేసుకున్నాను. ఇంక ఈ జ్యూస్ చేసిన తర్వాత ఆ పిప్ అనేది మిగులుతుంది కదండి, ఆ పిప్పునైతే మొహానికి రాసుకోవడానికి ఒక పక్కన అయితే పెట్టాను. దాన్ని కూడా నేను లాస్ట్లో వీడియోలో అయితే చూపిస్తాను ఎలా రాసుకుంటాను అనేది. తర్వాత ఈ రోజుకైతే ఇడ్లీ పిండి రుబ్బు అయితే అయిపోతుందండి. రేపటి టిఫిన్ కోసం అయితే ఇక్కడ పప్పు నానబెట్టుకుంటున్నాను. నేనైతే ఇక్కడ గ్లాసుడు పప్పు అయితే తీసుకుని వాటర్ని వేసి నానబెట్టుకుంటున్నానండి. మా ఇంట్లో అయితే టిఫిన్ రోజు ఉండాలండి. ఇడ్లీ అయితే ఎక్కువగా పెడుతూ ఉంటాను. ఇంకా ఎక్కడైతే నేను ఫ్రిడ్జ్లో నుండి రుబ్బుని తీసి బయట పెట్టుకున్నానండి, కూలింగ్ తగ్గాక ఇడ్లీలు వేసుకుంటానని.
ఇంక
ఇక్కడైతే నేను సాంబార్ పెట్టానండి. మొన్న వీడియోలోనే చెప్పాను కదండి, మా ఇంట్లో ఇడ్లీ చేసే రోజు ఖచ్చితంగా సాంబార్ ఉండవలసిందేనని. మరోవైపు పల్లీలను కూడా వేయించేసుకున్నాను. ఇంకా మిక్సీ పట్టి తాలింపు పెట్టుకోవడమేని.
ఇక్కడైతే సాంబార్ తాలింపుకి రెడీ చేసి పెట్టుకున్నానండి. ముందే ఇలా పెట్టుకుంటే తాలింపు పెట్టినప్పుడు హడావిడి ఉండకుండా పోపు మాడిపోకుండా ఉంటుంది. నేనైతే ఎప్పుడు కూడా మరుగుతున్న సాంబార్లో ఈ మూడింటిని కూడా వేస్తూ ఉంటానండి. రెండు రెబ్బల వెల్లుల్లి, మిరియాలు, ధనియాలు వేసి పచ్చా పచ్చాగా దంచుకుని మరుగుతున్న సాంబార్లో వేస్తాను. అసలు ఎంత టేస్టీగా ఉంటుందంటే మీరు ఎప్పుడైనా సాంబార్ చేస్తే ఇలా ఒకసారి ట్రై చేయండి.
ఈ
దంచుకున్న వెల్లుల్లి, మిరియాలు, ధనియాల పొడి వేసుకుని ఇప్పుడైతే కొంచెం కొత్తిమీరను కూడా వేసి మరొకసారి కలుపుకున్నాను. ఇప్పుడు ఇడ్లీ పిండిలోని కూలింగ్ అంతా కూడా పోయిందండి. ఇడ్లీ పాత్రలోని ఇడ్లీ పిండిని పెట్టేసుకుంటున్నాను. ఈ స్టీల్ ఇడ్లీ పాత్రలోని ఇడ్లీలు అనేవి చాలా తొందరగా ఉడికిపోతాయండి. ఇడ్లీలు ఉడికేలోగా సాంబార్ తాలింపుని పెట్టుకుంటాను. సాంబార్ మరిగించిన దాంట్లోనే సాంబార్ని వేరొక దాంట్లో వేసి సాంబార్ తాలింపు అయితే పెట్టుకుంటున్నాను. తాలింపు కోసం ఆవాలు, జీలకర్ర, అల్లం, వెల్లుల్లి, ఎండుమిర్చి, ధనియాలు, కరివేపాకు వేసి వేయించి తాలింపు అయితే పెట్టేసుకుంటున్నాను. తాలింపునైతే నేను ఎప్పుడు కూడా ఘాటుగానే పెట్టుకుంటానండి. చూసారా, సాంబార్ని చూడడానికి భలే కనిపిస్తుంది కదా. సాంబార్లో నేను ఎక్కువ కాయగూరలు కూడా వేయలేదండి. వంకాయ ముక్కలు, ఆనపకాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు, అలానే ఉల్లిపాయలు మాత్రమే వేసానండి. ఎక్కడైతే ఇడ్లీ అయిపోయిందండి. ఫస్ట్ మా పాపకు పెట్టేసి మేము తినేసాము. ఇంకా టిఫిన్ చేశాక మా ఆయన అయితే డ్యూటీకి వెళ్ళిపోయారు. ఇంకా మేము కూడా టిఫిన్ చేసిన తర్వాత చూడండి ఎన్ని గిన్నెలు ఉన్నాయో మార్నింగ్ టిఫిన్లోకే. ఈ గిన్నెలన్నీ కూడా తోమేసిన తర్వాత బట్టలన్నీ కూడా ఉతికానండి. ఈరోజు ఎండ బాగా ఎక్కుతుందని చెప్పి పైన అయితే బట్టలన్నీ కూడా వేసేసాను. ఫస్ట్లో చెప్పాను కదా బీట్రూట్ పేస్ట్తో ఫేస్ ప్యాక్ ఎలా చేసుకుంటాను అని. ఈ పౌడర్నేమో వనమూలికలతో చేసిందండి, నేను ఇంట్లోనే తయారు చేశాను. ఈ పౌడర్ని ఒక స్పూన్ వేసుకుని ఫేస్కు రాసుకున్న చాలు, ఫేస్ చాలా బాగుంటుంది, గ్లోయింగ్గా భలే కనిపిస్తుంది. ఈ పౌడర్ వీడియో మీకు కావాలి అంటే కామెంట్ చేయండి, తప్పకుండా మీతో నేను షేర్ చేసుకుంటాను. ఈ ఫేస్ ప్యాక్ని మీరు ఒకసారి ట్రై చేస్తే మీకే అర్థమవుతుందండి. వేలల్లో పెట్టి బ్యూటీ పార్లర్కి వెళ్ళనవసరం లేదు. అలానే చెత్త చెదారం క్రీములన్నీ కూడా మీ ముఖానికి రాసి మీ ముఖం పాడు చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. మీరు బయట క్రీములు ఎంత రాసినా సరే అవి వాడినంత వరకే మన మొహం బాగుంటుంది, తర్వాత మొహం మొత్తం కూడా పాడైపోతుందండి. ఎంతైనా సరే న్యాచురల్ న్యాచురల్గానే ఉంటుందండి. ఇది ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ పేస్ట్ని ఎలా కలుపుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు ఒక రెండు స్పూన్ల పౌడర్ని వేసుకొని బీట్రూట్ పేస్ట్ని కూడా వేసుకోండి. అది కూడా బీట్రూట్ జ్యూస్ నుంచి తీసిన పిప్పండి. ఇది బయట ఎందుకు వేస్ట్గా పడేయడం, దీనివల్ల మనకు ఉపయోగం లేకపోతే బయట పడేసినా పర్వాలేదు, కానీ దీనివల్ల మనకి ఫేస్ అనేది చాలా గ్లోయింగ్గా ఉంటుంది. ఫేస్లో కొంతమందికి చిన్న చిన్న రంధ్రాలు అనేవి ఉంటాయి కదండి, అందులో చాలా వరకు మనకు కనిపించిన మట్టి అనేది పేరుకుపోతుంది. ఇది రాయడం వల్ల ఈజీగా బయటకు వచ్చేస్తుంది, ఫేస్ అనేది మంచిగా కనిపిస్తుందండి. ఇప్పుడు ఒక రెండు చుక్కల వరకు పచ్చి పాలను వేసుకోండి. నేనైతే ఇక్కడ ప్యాకెట్ పాలను అయితే వేసుకున్నాను. ఊర్లో అయితే ఫ్రెష్గా అప్పటికప్పుడే పిండిన పాలు అయితే దొరుకుతాయి కదండి, అవి ఇంకా బెస్ట్. ఇప్పుడు ఈ మూడింటిని కలిపిన పేస్ట్ని ముఖానికి అప్లై చేసుకుని ఒక పావు గంట అలానే ఉంచి పావు గంట తర్వాత చల్లనీళ్ళతో కడుక్కోండి. పేస్ట్ రాసిన తర్వాత మొహం కడుక్కున్న తర్వాత కానీ మొహం కడుక్కున్న ఒక గంట వరకు సబ్బునైతే మొహానికి అస్సలు అప్లై చేయకూడదు. రిజల్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఈ పౌడర్ వీడియో మీకు కావాలి అంటే చెప్పండి, నేను ఖచ్చితంగా వీడియో చేసి పెడతాను. ఇంకా ఇక్కడైతే మా పాప కోసం ఈ బొమ్మని ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెట్టామండి. వారం రోజుల తర్వాత అనుకుంటా వచ్చింది. దీని ప్రైస్ ఏమో నూట యాభై తొమ్మిది రూపాయలు అయితే పడింది. క్వాలిటీ విషయంకి వస్తే చాలా బాగుంది. ఇంకా మధ్యాహ్నానికి ఇక్కడ మా పాపకి నాకు రైస్ పెట్టుకుంటున్నాము. ఈ రైస్ని ఊరు నుంచి ప్రతిసారి యాభై కిలోల వరకు మా అమ్మమ్మ వాళ్ళు అయితే పంపిస్తారండి. మా అమ్మమ్మ వాళ్ళు ఈ రైస్ని పంపించిన ప్రతిసారి కూడా ఊర్లో కొంతమంది ఉంటూ ఉంటారు కదా, ఏమీ పని పాట లేని వాళ్ళు అంటూ ఉంటారంట, కనీసం బియ్యం కూడా కొనుక్కోలేరా, ప్రతిసారి ఇక్కడి నుంచే మీరు బియ్యం పంపిస్తూ ఉంటారు అని. మేమైతే ఇక్కడ బియ్యం కొనుక్కోలేక కాదండి, అమ్మమ్మ వాళ్ళకి బియ్యం అనేవి పండుతూ ఉంటాయి. వాళ్ళకి వరి పంట చేతికి వచ్చాక కొంత ధాన్యం అమ్మేసి సంవత్సరం మొత్తం పొడుగున మేము తినడానికి మిగతా ధాన్యాన్ని ఉట్టి కట్టి ఉట్టులో అయితే ఉంచుతారు. మాకు అవసరమైనప్పుడు ఆ ఉట్టులో నుంచి తీసేసి ధాన్యాన్ని అయితే ఆడించి మాకు బియ్యాన్ని అయితే పంపిస్తారు. ఇంకా ఈ బియ్యం అయితే తినడానికి చాలా బాగుంటాయండి, కడుపు నిండుగా ఉంటుంది. మా పాపకు కూడా ఈ రైస్ పెట్టినప్పటి నుంచి డైజెషన్ కూడా ఫ్రీగా అవుతుందండి. మాకు నెల మొత్తం కూడా చాలా ఖర్చు అవుతుందండి. మాకు నచ్చింది తింటామండి, హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంటాము. వేలల్లో ఇంత ఖర్చు అవుతుంది లేదు కానీ ఒక బియ్యం ప్యాకెట్ కొనుక్కోలేమా? సర్లేండి, మీరు అన్నట్టే మేము ఇక్కడ బియ్యం ప్యాకెట్ కొనుక్కోలేకే మా అమ్మమ్మ మా తాతయ్య వాళ్ళు మాకు ఊరు నుంచి బియ్యం ప్యాకెట్ అయితే వేస్తారు. అయితే ఇప్పుడు ఏంటంట, మంచిగా ఉన్నా చూడలేరు, ఏం కొనుక్కున్నా చూడలేరు. మా జీవితాన్ని మాకు నచ్చినట్టుగా హ్యాపీగా ఉన్నా ఉండనివ్వరు. నేను అందరి గురించి అయితే అనట్లేదండి, నా గురించి ప్రత్యేకించి మాట్లాడే వాళ్ళ గురించి, అలానే దీని గురించి మాట్లాడే వాళ్ళ గురించి మాత్రమే నేను అంటున్నాను. పక్కోడి గురించి కాకుండా మీ గురించి ముందు ఆలోచించండి, ఖచ్చితంగా జీవితంలో పైకి వస్తారు. నేను ఇందులో ఏదైనా తప్పుగా మాట్లాడుంటే నన్ను క్షమించండి. ఇంక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇంక సాయంత్రం మా ఆయన డ్యూటీ నుంచి వచ్చేసిన తర్వాత అలా బయటకైతే వెళ్ళామండి. ప్రతిరోజు పూజ చేసుకునే పువ్వులు అనేవి మొక్కల దగ్గర పడేసేదాన్ని. మొక్కల దగ్గర వేస్తే చెట్టుకి ఎరువుగా బాగుంటుంది, కానీ గాలికి పువ్వులు అనేవి బయటికి ఎగిరిపోతున్నాయి. ఇంకా వాటిని అటు ఇటు నడుస్తూ పోయే వాళ్ళు మట్టేస్తూ ఉన్నారు. ఇంకా వాళ్ళు మట్టినా సరే వాటిని వేసే వాళ్ళ మనమే కాబట్టి పాపం అనేది మనదే కదా. అందుకే మేము ఉంటున్న దగ్గరలో ఒక పెద్ద చెరువు అయితే ఉందండి. ఆ చెరువులో ఈ పువ్వులు వేయడానికి అయితే వెళ్ళామండి. తర్వాత అక్కడ ఫ్రైడే మార్కెట్ అయితే అయ్యింది. మాకు కావాల్సిన కొన్ని అయితే తీసుకున్నాము. అక్కడ కొన్ని పూజ సామాన్లు అలానే మాకు కావాల్సినవి ఇంటికైతే తీసుకొని నేషనల్ మార్ట్కి అయితే వెళ్ళామండి. ఇక్కడ అన్ని రేట్లేని కానీ ప్రతి ఒక్క ఐటెం కూడా దొరుకుతుంది. ఇంక ఇవన్నీ కూడా తిరిగి తిరిగి అలసిపోయి ఇంటికైతే వచ్చేసామండి. వరలక్ష్మి వ్రతానికి కావాల్సినవి అయితే కొన్ని తీసుకున్నానండి. ఏమేమి తీసుకున్నామంటే మిక్చర్ ప్యాకెట్, అలానే మా పాపకి లేస్ ప్యాకెట్లు, మేము పెట్టుకోవడానికి స్టిక్కర్ ప్యాకెట్లు, బిస్కెట్ ప్యాకెట్లు, అలానే కొన్ని ఫ్రూట్స్, వెజిటేబుల్స్, ఇంటికి కావాల్సిన కొన్ని సరుకులు అయితే తీసుకున్నామండి. అలానే పూజ సామాన్లు కూడా కొన్ని తీసుకున్నాము. అలానే మేము ప్రతి నెల బయట ఫుడ్ డొనేట్ చేస్తూ ఉన్నామండి. వాటికి కావాల్సిన కొన్ని సామాన్లు కూడా తీసుకున్నాము. వాళ్ళంటే పల్లీలు, అలానే కొన్ని కూరగాయలు ఇవన్నీ కూడా తీసుకున్నామండి. పేపర్ ప్లేట్లు ఇవన్నీ కూడా తీసేసుకున్నాము.
ఇక్కడైతే ఫ్రూట్స్ ఇంకా ఇవన్నీ కూడా వెజిటేబుల్స్, ఇవైతే పూజ సామాన్లండి. వరలక్ష్మి వ్రతానికి ఇవన్నీ కూడా పెట్టి పూజిస్తే చాలా అంటే చాలా మంచిది. మా ఊర్లో అయితే ఇవి చాలా తక్కువ రేటుకే దొరుకుతాయండి. ఇందులో కనిపించే కొన్ని అయితే బయట పొలాల్లోనైతేనే దొరుకుతాయండి. గురువింద గింజలు ఇవన్నీ కూడా. గురువింద గింజలు లక్ష్మీదేవి దగ్గర పెట్టుకొని పూజ చేసుకుంటే మనకి ఐశ్వర్యం కలుగుతుంది, చాలా మంచిది. ఇంకా ఈ విగ్రహం అనేది నూట ముప్పై రూపాయలు నూట ఇరవై రూపాయలు పడిందండి. అభిషేకం చేసుకొని పూజ చేసుకోవడానికి బాగుంటుందని చెప్పి ఈ చిన్న విగ్రహం అయితే తెచ్చుకున్నాను. ఇంకా ఈవినింగ్ అయితే చాలా పెద్ద వర్షం పడిందండి. మేము బయటికి వెళ్ళి వచ్చిన తర్వాతనే పడింది. మేము బయట వేసిన బట్టలన్నీ కూడా చిన్న బన్న మొత్తం ఎగిరిపోయాయి అనమాట. అంత పెద్ద గాలి వర్షం అయితే పడింది. ఇంకా ఇక్కడైతే మా పాప కోసం మ్యాగీ అయితే చేస్తున్నానండి. మార్నింగ్ రైస్ ఏమి పెద్దగా తినలేదు. మ్యాగీ హెల్త్ మంచిది కాకపోయినా ఏదో అప్పుడప్పుడు అయితే చేసి పెడతాను. పాపం రోజు అడుగుతూనే ఉంటుంది, లేదు లేదు డాడీ రేపు తెస్తాడు అని చెప్పి ఏదో ఒక ఏదో ఒక అబద్ధం చెప్పేసి ఇంకా ఊరుకోబెడతాను. ఇంకా ఈరోజు అయితే పాపం అనిపించి మ్యాగీ అయితే చేస్తున్నాను. ఎక్కువగా అయితే మిలెట్ నూడిల్స్ అయితే పెడతానండి. అది ఎంత తిన్నా పర్వాలేదు, హెల్త్ కూడా మంచిదేని. ఈ రోజు కూడా అదే చేస్తానంటే అది వద్దు నాకు మ్యాగీయే కావాలి అని అల్లరి పెడుతూనే ఉంది. సరే పాపం అని చెప్పి మ్యాగీ అయితే చేస్తున్నానండి. ఈ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా ఇవన్నీ వేసానా కానీ లాస్ట్లో ఇవన్నీ ఏరేసి ప్లెయిన్గా ఇవ్వాలన్నమాట. అప్పుడే తింటది, లేకపోతే చేసిందంతా కూడా వృధాని, నేనే తినాలి. ఇప్పుడు ప్లెయిన్గానే తింటే ఇవన్నీ ఎప్పుడు తింటది అని చెప్పేసి నేనైతే అవన్నీ కూడా యాడ్ చేస్తూ ఉంటాను. మా పాపకి మ్యాగీ చేసి తినిపించిన తర్వాత బ్రెడ్ బజ్జీ అయితే చేస్తున్నాను. బ్రెడ్ బజ్జీ అంటేనే మా కాలేజ్ డేస్ గుర్తొస్తూ ఉంటాయండి. కాలేజ్ అయిపోగానే మా ఫ్రెండ్స్ నేను కలిసి సైకిల్ పైన అయితే ఇంటికి వస్తున్న దారిలో రోడ్డు పక్కనే ఒక చిన్న బండి మీద అయితే ఓన్లీ బ్రెడ్ బజ్జీలు మాత్రమే అమ్మేవాళ్ళు. ఇప్పటికీ కూడా ఆ చిన్న బడ్డీ అయితే ఉందండి. చాలా బాగుంటాయి అక్కడ బ్రెడ్ బజ్జీలు అయితే. నేను మా ఆయన ఊరు వెళ్ళిన ప్రతిసారి కూడా ఆ బండి దగ్గరికి వెళ్ళి మరీ తింటామండి. కాలేజ్ రోజుల్లో అయితే ఆరు రూపాయలు, ఇప్పుడేమో ఎనిమిది రూపాయలండి. టేస్ట్ మాత్రం అప్పటికి ఇప్పటికీ ఒకేలా ఉంది. వాళ్ళేమో ఆలు కర్రీని బ్రెడ్ పైన పెట్టి శనగపిండిలో ముంచేసి వేస్తారు. నాకైతే అంత టైం లేదండి, ఆలు ఉడికించి కర్రీ చేసి ఇంకా బ్రెడ్ పైన పెట్టి ఇవన్నీ చేయడానికైతే చాలా టైం పడుతుంది. అందుకే ఇలా సింపుల్గా అయితే వేసేస్తున్నాను. బ్రెడ్ బజ్జీలు నాకు ఎంత ఇష్టం అంటే ప్రతిరోజు అన్నం తినకుండా ఈ బజ్జీలే తిను అంటే హ్యాపీగా నవ్వుకుంటూ తినేస్తాను. ఇంక నేను బజ్జీలు అయితే వేస్తానండి. ఇక్కడ వరకు వేయడం ఒక ప్రాసెస్ అయితే ఇది కదా అసలైన ఘట్టం. ఎందుకంటారా, నేను ఏ రెసిపీ అయినా సరే చాలా కష్టపడి చేస్తాను. నేనే కాదు, చాలా మంది యూట్యూబర్స్ వీడియో వెనక చాలా కష్టం ఉంటుంది. ఇంత కష్టపడి వీడియో తీసాక ఎడిటింగ్ చేయాలి, వాయిస్ ఓవర్ ఇవ్వాలి, దాన్ని అప్లోడ్ చేయాలి. అన్నీ చేసి వీడియో అనేది అప్లోడ్ చేశాక జనాలు చూస్తే వాళ్ళకి నచ్చితే ఒక లైక్ కొడతారు, అలానే మన వీడియో సబ్స్క్రైబ్ చేసుకుంటారు. అది కూడా మన ఛానల్లో పెట్టే వీడియో అనేది వైరల్ అయితేనే జనాలకు నచ్చితే లైక్ చేస్తారు, అలానే సబ్స్క్రైబ్ చేసుకుంటారు. ఇంకా వీడియో ఏమాత్రం బాగాలేకపోయినా సరే వీడియోని స్కిప్ చేసేసి ఇంకా బ్యాక్ అయితే వెళ్ళిపోతారు కదా. అందుకే వీడియో తీసేటప్పుడు మా ఆయనకైతే అలా తీయండి ఇలా తీయండి అంటూ ఉంటానండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలానే నా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఫైనల్గా ఇక్కడైతే బ్రెడ్ బజ్జీ అయితే చేసేసానండి. ఇంకా నైట్ డిన్నర్లోకి రైస్ అయితే పెట్టేశాను. ఇంకా మార్నింగ్ చేసే సాంబార్ ఉంటే ఇంకా అదే మిర్చి నంచుకొని తినేసామండి. ఇంకా వంట చేసే ఓపిక కూడా నాకు లేదు, రైస్ పెట్టుకొని నార్మల్గా తినేసాము. ఇంకా డిన్నర్ చేసిన తర్వాత గిన్నెలన్నీ కూడా తోమేశానండి. మార్నింగ్ అయితే పప్పును నానబెట్టుకున్నాను కదండి ఇడ్లీ కోసం. ఇప్పుడైతే ఇడ్లీ పిండిని నానబెట్టుకుంటున్నాను. నేను ఎప్పుడు కూడా పప్పు రుబ్బిన ఒక పది నిమిషాలకి ఇడ్లీ నూకనైతే నానబెట్టుకుంటానండి. ఇడ్లీ నూకని ఇక్కడ రెండు గ్లాసులు అయితే తీసుకున్నాను. మార్నింగ్ మినప్పప్పుని ఒక గ్లాస్ వరకు తీసుకున్నాను కాబట్టి గ్లాస్ పప్పుకి రెండు గ్లాసుల ఇడ్లీ నూకనైతే నానబెట్టుకుంటున్నాను. మినపప్పునైతే కడిగి పప్పును రుబ్బిన వీడియో అయితే తీయలేదండి, నాకైతే ఇంకా ఓపిక లేదు. ఇంకా ఫైనల్గా గ్యాస్ స్టవ్ మొత్తం కూడా నీట్గా క్లీన్ చేసేసాను. అంత ఓపిక లేకపోయినా సరే ఎన్ని పనులైనా వదిలేస్తాను కానీ ఈ గ్యాస్ స్టవ్ని అలానే కిచెన్ని మాత్రం నీట్గా పెట్టుకుంటానండి. మార్నింగ్ లేచేసరికి నాకు నీట్గా కనిపించాలి, అప్పుడే ఏదైనా వంట చేయాలన్నా ఏ పని చేయాలన్నా సరే అనిపిస్తుంది. గ్యాస్ స్టవ్ని కూడా నీట్గా కడిగేసి పసుపు కుంకుమతో అయితే బొట్లు పెట్టుకుంటున్నాను.
ఫైనల్గా ఇక్కడికైతే వీడియోని ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.